అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వఇజా సఅలక ఇబాది ఇబాది అన్నీ ఫఇన్నీ ఖరీబున్ ముజీబు దఅవతుద్ దాఇ ఇజా దఅని ఇజా దఅని వనహ్ను అక్రబు ఇలైహి మిన్ హబ్లిల్ వరీద్ వదఊని ఫస్తజిబ్ లకుం. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, పెద్దలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం అల్లాహ్ అందరిపై కూడా శాంతిని శుభాలను కురిపించునుగాక. ఆమీన్. మనమందరం కూడా మానవులందరి మార్గదర్శకత్వం కోసం విశ్వప్రభువు పంపినటువంటి చివరి ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త యొక్క అనుచర సమాజం మనమందరం. ఆయన ద్వారా మానవాళికి దైవం అందించినటువంటి చివరి మార్గదర్శక దైవ గ్రంథమే దివ్య ఖుర్ఆన్. అందులో రెండవ అధ్యాయంలో నూట ఎనభై ఆరవ వాక్యంలో దైవం తెలియజేస్తున్నాడు, వఇజ సఅలక ఇబాది అన్ని, ఓ ప్రవక్త, నా దాసులు దైవం ఎక్కడున్నాడు అని అడుగుతారు. వాళ్ళకి చెప్పండి, ఇన్ని కరీబు, నేను అత్యంత దగ్గరలో ఉన్నాను. పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు అతని పిలుపుని వింటాను, సమాధానం కూడా పలుకుతాను. మహాశిలారా, మనము దైవ ప్రవక్త ముహమ్మద్ దైవం ఆయనపై శాంతిని కురిపించునుగాక మానవాళికి చేసినటువంటి మేళ్లను గురించి తెలుసుకుంటున్నాము. ఆయన చేసినటువంటి అనేక మేళ్లలో ప్రధాన మేలు ఏమిటంటే మనిషిని దైవానికి దగ్గర చేయడం జరిగింది. నిజ దైవాన్ని మరిచి మిథ్యా దైవాల ఆరాధనలో మనిషి కూరుకుపోయి దైవానికి దూరంగా పోతున్న వాళ్ళను నీ నిజమైనటువంటి దైవం ఇది, ఇటువైపు రా అని ఆయన మానవాళికి తన దైవంతో కలపడం జరిగింది. మనిషి కేవలము తన సృష్టికర్తకు మాత్రమే జవాబుదారి, ఆయన ఒక్కరికి మాత్రమే భయపడే హక్కు ఉన్నది అని నిజ దైవాన్ని గురించి మానవాళికి తెలియజేయడం జరిగింది. ఇంకా అంతేకాదు, ఆయన మంచిని ఆజ్ఞాపించారు, చెడు నుండి ప్రజలను వారించారు. ఏవైతే దైవం ధర్మసమ్మతం చేశాడో అవి ధర్మసమ్మతం చేశారు, ఏవైతే దైవం నిషేధించాడో అవి ఆయన నిషేధించడం జరిగింది.
మరి సహజంగా మనిషి దైవాన్ని గురించినటువంటి భావన ఏమిటంటే, ఆ దైవాన్ని మనం ఎక్కడ చేరగలమండి, దానికి మధ్యవర్తులు కావాలి, ఈ విధంగా మిథ్యా దైవాలు కావాలి, వీళ్ళ ద్వారా ఆ సర్వేశ్వరుణ్ణి, ఆ ఏకైక దైవాన్ని చేరగలము, వీళ్ళందరూ సిఫార్సు చేస్తారు, మమ్మల్ని తీసుకుని వెళ్తారు, ఆ నిజ దైవాన్ని చేరడానికి వీళ్ళు ఉపయోగపడతారు అని రకరకాలైనటువంటి అభిప్రాయాలు, సిద్ధాంతాలు మనిషి ఈ రోజున కల్పించుకున్నాడు. వాటిని అన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ దైవ ప్రవక్త తెలియజేశారు, దైవానికి దాసునికి మధ్య ఎవ్వరు కూడా లేరు. నీ బంధం డైరెక్ట్గా దైవంతో ముడిపడి ఉండాలి, మధ్యవర్తుల ప్రమేయం ఏమి కూడా ఉండకూడదు. ఎందుకంటే అందరూ కూడా దై దైవుని యొక్క దాసులే. ఖురాన్లో కూడా దైవం తెలియజేస్తాడు, వల్లజీన తదఊన మిన్ దూనిల్లాహి ఇబాదుం అంసాలుకుం అంటాడు. మీరు ఎవరినైతే దైవాలుగా భావించి ఆ సృష్టికర్త యొక్క స్థానాన్ని ఇచ్చి ఆరాధన చేస్తున్నారో వాళ్ళు మీలాంటి దాసులు మాత్రమే అని చెప్పడం జరిగింది. ఇంకా వాళ్ళు గడ్డిపోచకు కూడా యజమానులు కారు, ఏది కూడా సృష్టించే శక్తిని వారు కలిగి ఉండలేరు, స్వయంగా వాళ్లే సృష్టించబడతారు. కాబట్టి సృష్టికర్త, సృష్టించబడేవాడు ఇద్దరు ఒకటి ఏ విధంగా అవుతారని దైవం ప్రశ్నిస్తాడు. కాబట్టి మహాశయులారా, మన ప్రార్థన, మన మొక్కుబడి, మన పూజలు, మన స్తుతులు, స్తోత్రాలు కేవలము ఆ దైవం ఒక్కనికి మాత్రమే చెల్లించాలి. దైవ ప్రవక్తలందరూ కూడా ఇదే బోధించారు. దైవ ప్రవక్తల ద్వారా వెళ్ళడం అంటే దాని అర్థం ఏమిటంటే, వాళ్ళు ఏ విధంగా అయితే ఆరాధన చేశారో ఆ విధంగా ఆరాధన చేయడం, అంతే తప్పించి దేవునికి మనుషులకి మధ్య మధ్యవర్తులు వీళ్ళు అని ఎంత మాత్రం కూడా భావించకూడదు. మరి ఇక్కడ దైవం తెలియజేస్తున్నాడు, నా దాసులు నా గురించి అడుగుతారు, వాళ్ళకి చెప్పండి నేను అత్యంత దగ్గరలో ఉన్నాను. నహను అక్రబ ఇలైహి మిన్ హబలిల్ వరీద్, వాళ్ళ కంఠ నాళాన్ని కంటే కూడా నేను దగ్గరగా ఉన్నాను అని చెప్పడం జరిగింది. మన ఊహలు, మన మధ్యలో మెదిలే ఊహలను సైతము దైవం తెలుసుకుంటాడు. ఆ ఊహలను మనము బయట పెట్టము, అయినప్పటికీ ఆయన తెలుసుకుంటాడు. మన హృదయ స్పందన సైతం ఆయనకు తెలుసు. కాబట్టి ఆయనకు మధ్యవర్తులు, వీళ్ళ ద్వారానే మనము ఆయనను పూజించాలను, వీళ్ళ ద్వారానే దైవం వద్దకు చేరాలి అను ఇది కేవలము మనిషి కల్పించుకున్న సిద్ధాంతాలు తప్పించి దైవ ప్రవక్తలందరూ దైవ గ్రంథాలన్నీ కూడా దైవాన్ని నేరుగా ప్రార్థించమని బోధిస్తున్నాయి. కాబట్టి మహాశయులారా, మనకు నిజంగా దైవం పట్ల ప్రగాఢమైనటువంటి ప్రేమ, ఆయన యొక్క సంతోషము నిజంగా మనము కోరుతున్నట్లయితే మనము నేరుగా దైవాన్ని ప్రార్థించాలి, మధ్యవర్తుల ప్రమేయం అవసరం లేదు. ఇదే విషయాన్ని దైవ ప్రవక్త తెలియజేసి మనిషి బంధింపబడి ఉన్నటువంటి ఈ సంకెళ్ల నుండి బయటకు తీసుకురావడం జరిగింది. మనిషి బంధింపబడిపోయి ఉన్నాడు. వీళ్ళ మధ్యవర్తిత్వంతో మనం ఆరాధించాలి, వీళ్ళ ద్వారా వెళ్ళాలి, ఆయన ద్వారా వెళ్ళాలి, లేకపోతే దైవం వద్దకు చేరలేము. రకరకాలైనటువంటి సంకెళ్లతోటి మనిషి ఈ రోజున బంధింపబడి ఉన్నప్పుడు దైవ ప్రవక్త వచ్చి వాటిని అన్నింటి నుండి విడదీశారు. నీవు స్వతంత్రుడివి, ఎవరి బానిసవి బానిసవి కావు, కేవలము ఆ దైవం యొక్క బానిసవు మాత్రమే, ఆ దైవం యొక్క దాసుడు మాత్రమే. కాబట్టి నీ దాస్యం ఆ దైవానికి మాత్రమే, ఆ సృష్టికర్తకు మాత్రమే చేయాలి. నీలాంటి సాటి మానవులకు, ఇంకా తక్కువైనటువంటి మూగజీవాలకు ఈ విధంగా నీవు నీ దాస్యాన్ని చేయకూడదు అని మనిషిని స్వతంత్రుని చేయడం జరిగింది. ఇక మహాశయులారా, దైవ ప్రవక్త చేసినటువంటి ఇంకొక మేలు ఏమిటంటే కులమత ప్రాంత భేదాలను ఆయన పూర్తిగా తీసివేశారు. విశ్వమానవ సౌభ్రాతత్వాన్ని ఆయన సాధించి చూపించారు. విశ్వమానవ సౌభ్రాతత్వం అంటే మనిషి ఈ విశ్వంలో ఎక్కడున్నప్పటికీ కూడా సోదరుడు. ఎందుకంటే మనిషి యొక్క ప్రారంభము ఒకే జంట నుండి వచ్చింది. ఆది దంపతులు ఆదాము మరియు హవ్వాల యొక్క సంతానమే సర్వమానవాళి అందరూ కూడా. దైవ ప్రవక్త మనిషి కల్పించుకున్నటువంటి ఈ జాతి భేదాలు, మత భేదాలు, కుల భేదాలు, ప్రాంత భేదాలు వీటిని అన్నిటిని కూడా ఆయన తుడిచిపెట్టేయడం జరిగింది. దైవం ఆయన చెప్పారు, దైవం దృష్టిలో కేవలము ఆయనకు భయపడేవాడు ఒక్కడు మాత్రమే గౌరవనీయుడు, మీరు కల్పించుకున్నవి ఏవి కూడా దైవం వద్దకు రావు అని మానవులందరినీ కూడా ఏకం చేయడం జరిగింది. మహాశిలారా, ఈరోజు మన ప్రపంచం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో ఒక సమస్య ఏమిటంటే ఈ జాతితత్వం, రేసిజం అంటారు. నా జాతి గొప్పది, నా మతం గొప్పది, నా కులం గొప్పది, నా భాష గొప్పది. ఈ విధంగా మనిషి ఈ విధమైనటువంటి భావాలు ఎప్పుడైతే మనిషిలో ఉంటాయో సాటి మనిషిని ప్రేమించలేడు. ఈ రోజున మత కలహాలు కానివ్వండి, లేకపోతే ఇంకా ఈ మారణకాండ ఎందుకు ఎందుకు జరుగుతుంది ఎందుకు జరుగుతుందంటే నా సోదరుడు కూడా సాటి మనిషే, అతనిలో ఉన్నటువంటిది నాలో ఉన్నటువంటిది ఒకటే రక్తము, మా అందరిలో కూడా మానవత్వం ఉన్నది అన్న విషయాన్ని మనిషి ఈ రోజున విస్మరించిన కారణంగా ఆ జాతి తత్వంలో పడిపోయి నా జాతి గొప్పది, నా మతం గొప్పది అని తన సాటి మనిషిని చంపడానికి లేకపోతే అతన్ని బాధ పెట్టడానికి కూడా మనిషి ఈ రోజున వెనుకాడడం లేదు అంటే ప్రధాన కారణం అతనిలో ఉన్నటువంటి ఆ అహంకారం, ఆ జాతి భేదం.
ఒకసారి మనము ఒకసారి మనసు పెట్టి గుండెలపై చెయ్యి పెట్టి ఆలోచన చేసినట్లయితే మానవులందరిలో కూడా అందరిలో సమానమైనటువంటిది ఉంది తప్పించి ఏదైనా హెచ్చుతగ్గులు మనము చూస్తామా? ఒక జాతికి చెందినటువంటి జీవాలు కలిసికట్టుగా ఉంటాయే, అలాంటిది మనిషి ఈ రోజున కులం పేరిట, మతం పేరిట సాటి మనిషి ప్రాణం తీయడము, మూగజీవాలు మూగజీవాల కోసము మనిషి ప్రాణాలు తీయడము ఈ రోజున మనము ఎక్కువగా చూస్తున్నాము మహాశలారా. ప్రధాన కారణం ఏమిటంటే మనిషిలో మానవత్వం అనేది అడుగంటికి పోవడము, చచ్చిపోయింది మన మనుషుల మానవత్వం అనేది. సాటి మనిషి అతనిలో ఉన్నటువంటిది నాలో ఉన్నటువంటిది ఒకటే రక్తము, అతను పీల్చుకున్నది నేను పీల్చుకున్నది ఒకటే గాలి, ఒకటే వాన, ఒకటే భూమి, ఒకటే ఆకాశము ఇత్యాది విషయాల గురించి మనిషి ఈ రోజున ఆలోచన చేయడం లేదు. మనిషిని మనిషిని ఈ రోజున చంపుకు తింటున్నాడు అంటే ప్రధాన కారణం అతనిలో ఉన్నటువంటి ఈ జాతి భేదాలు. దైవ ప్రవక్త వచ్చి వీటిని అన్నింటినీ కూకటి వేళ్లతోటి పెకలించి వేయడం జరిగింది. ఇన్న అక్రమకం ఇందల్లవ అత్కాకం, దైవం దృష్టిలో అత్యంత గౌరవనీయుడు ఎవడు అంటే ఆయనకు ఎవడైతే భయపడతాడో వాడు మాత్రమే, అంతే తప్పించి ఏది కూడా మనం కల్పించుకున్నది ఏది కూడా దైవం వద్దకు రాదు. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ఎవరైనా కూడా, అతను తెల్లవాడైనా నల్లవాడైనా మరొకడైనా మరొకడైనా మీరందరూ కూడా ఒకే తల్లి తండ్రి సంతానము. చూడండి, ఒకే తల్లి కడుపులో పుట్టినటువంటి బిడ్డలు రకరకాలుగా ఉంటారు, రకరకాలైన పోలికలతో ఉంటారు. అదేవిధంగా మనమందరం కూడా, అది అమెరికా కానివ్వండి, చైనా కానివ్వండి, మరొకటి కానివ్వండి, భారతదేశం కానివ్వండి, మరొకటి కానివ్వండి, మానవులు రకరకాలుగా రూపురేఖలు వేరుగా ఉండవచ్చు, కానీ మనిషి మూలం మాత్రం ఒక్కటే. ఈ విషయాన్ని ఇప్పుడు కూడా మనము జ్ఞాపకం పెట్టుకుంటూ ఉన్నట్లయితే సాటి మనిషిని ఈ రోజున మనము ఇంత భయంకరంగా చంపడానికి లేకపోతే అతన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేయము. అయితే కొంతమంది స్వార్థపూరిత శక్తులు ఎప్పుడూ కూడా ఉంటారు, ప్రపంచం మొదలైన దగ్గర నుండి ఉంటారు, అంతమయ్యే వరకు కూడా ఉంటూనే ఉంటారు. వీళ్ళ ప్రధానమైనటువంటి ప్రయోజనం ఏమిటంటే రాజ్యాధికారము, పవర్, రాజ్యం ఏలడము. దానికోసము మనుషుల మధ్య విభేదాలు సృష్టిస్తుంటారు. అన్నదమ్ముల మాదిరిగా కలిసి జీవించే వాళ్ళలో మరి ఈ విధమైనటువంటి అభిప్రాయ భేదాలు కలగజేస్తుంటారు. అయితే వాళ్ళ మాయలు అంత మాత్రం కూడా పడకూడదు. ప్రధానంగా మనమందరం కూడా మానవులము, మానవత్వం మనందరిలో కూడా ఉన్నది అన్నది ఎప్పుడైతే మనిషి జ్ఞాపకం పెట్టుకుంటుంటాడో ఇటువంటి దుష్ట శక్తులు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళ పప్పులేమి కూడా ఉడకవు. మహాశిలారా, దైవ ప్రవక్త ప్రధానంగా మానవత్వం పునాదిగా విశ్వ మానవ సౌభ్రతత్వాన్ని సాధించి చూపించారు. మానవులందరూ కూడా సమానమే అన్న కులాన్ కుల మత జాతి రహితంగా ఒక ఒక మంచి మానవత్వంతో కూడినటువంటి సమాజం యొక్క స్థాపన ఆయన చేయడం జరిగింది. సరే, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఈ విషయాలు అయితే మనం ముందుకు వస్తున్నాయో వీటిపై ఆలోచన చేసి దైవ ప్రవక్త జీవితాన్ని మరింతగా అధ్యయనం చేసి ఆయనపై ఉండే అపోహలు తొలగించుకుని ఆయనను అనుసరించే ప్రయత్నం చేయాలని, దీనికి ఆ సృష్టికర్త అల్లాహ్ మరి మరి మనకు మార్గ నిర్దేశన చేయాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.